Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇవాళ వీడియో ఏంటంటే నా weight loss జర్నీలో Day six routine అనమాట. అండ్ అలాగే దీంతో పాటు ఇంకొకటి షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఏంటంటే చూసారు కదా, హెయిర్ కట్ చేసేసాను అనమాట. ఎందుకంటే యాక్చువల్లీ హెయిర్ ఫాల్ చాలా ఎక్కువ ఉంది నాకు. ఏంటంటే ఇలా పట్టుకుని ఇలా తీస్తుంటే ఇంత ఇంత వచ్చేస్తుంది జుట్టు, మరి ఎందుకో తెలియట్లేదు. నా పోస్ట్ పార్టమ్ అంటే లైక్ you know నా డెలివరీ తర్వాత కూడా అంత హెయిర్ ఫాల్ లేదు. మరి ఎందుకో స్ట్రెస్ వల్ల ఏమో కానీ చాలా హెయిర్ ఫాల్ ఉంది. సో అందుకే ఇంకా నాకు బెస్ట్ సొల్యూషన్ ఏమనిపించింది అంటే హెయిర్ కట్ ఒకటే దానికి సొల్యూషన్ అనిపించింది. సో చాలా షార్ట్గా హెయిర్ కట్ చేసేసాను అనమాట. అండ్ హెయిర్ కట్ చేసిన తర్వాత లైక్ నేను నిన్ననే హెయిర్ కట్ చేశాను. సో ఆ తర్వాత కోమ్ చేస్తుంటే చాలా తక్కువ హెయిర్ ఊడుతున్నట్టు అనిపిస్తుంది నాకు. అది మరి నా ఫీలింగో ఏంటో నాకు తెలియదు కానీ బట్ నాకైతే కొంచెం బెటరే అనిపిస్తుంది. మెయింటెనెన్స్ కూడా కొంచెం తక్కువే ఉంటుంది. లైక్ you know long హెయిర్తో చాలా కష్టము మెయింటైన్ చేయడము. అండ్ you know నాకు హెయిర్ ఫాల్ కూడా చాలా ఎక్కువ అయిపోతుంది. సో అందుకే హెయిర్ కట్ చేస్తాను అనమాట. సో అది కూడా మీతో షేర్ చేసుకోవాలనిపించింది ఈరోజు. So as usual morning seven ఓ క్లాక్కి లేచాను అనమాట. లేచిన తర్వాత ఇప్పుడు హాట్ వాటర్ తాగబోతున్నాను. నా వీడియో ఎవరైనా ఫస్ట్ నుంచి ఫాలో అవుతున్నట్టయితే మీ అందరికీ తెలుసు కదా నేను Intermittent Fasting ఫాలో అవుతున్నానని. So sixteen hours fasting and eight hours eating window కదా. నా ఫాస్టింగ్ బ్రేక్ చేసే టైం ఏంటంటే eleven o'clock as usual. ఇప్పుడైతే మార్నింగ్ సెవెన్ అవుతుంది. ఇంకా వాటర్ అయితే తాగుతున్నాను అనమాట. వాటర్ తాగేసి ఇంకా తర్వాత ఫాస్టింగ్ బ్రేక్ చేసేటప్పుడు కలుస్తా. సో ఇప్పుడైతే ప్రస్తుతానికి ఈ గ్లాస్తో హాట్ వాటర్ అయితే తాగేస్తున్నాను. ఈ హాట్ వాటర్ తాగేసిన తర్వాత ఇంకా ఆఫీస్ కనెక్ట్ అవ్వాలన్నమాట. ఇంకా లెవెన్ ఓ క్లాక్కి చియా సీడ్స్ డ్రింక్ తాగుదాం అనుకుంటున్నాను. మరి నిన్నైతే స్కిప్ చేసేసాను, చియా సీడ్స్ డ్రింక్ తాగలేదు, చూసారు కదా. సో ఈ రోజైనా తాగుతానా లేదా అనేది చూద్దాం. సో ఇంకా పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిపోయారనమాట. వాళ్ళకి ఏంటంటే ఈరోజు రాగి దోశ పోసిచ్చాను. సో రాగి దోశ అండ్ టొమాటో చట్నీ వేసుకుని తినేసి వాళ్ళు వెళ్ళిపోయారు. నేను ఇంకా బ్రేక్ఫాస్ట్ చెయ్యను కాబట్టి ఇంకా ఆఫీస్ కనెక్ట్ అయిపోయాను అనమాట. సో ఇంకా లెవెన్ ఓ క్లాక్కి chia seeds drink or fruit. So fasting break చేసేటప్పుడు మళ్ళీ కలుస్తా. సో నేను నా వీడియోస్లో ముందు నుంచి చెప్తున్నట్లే వాటర్ ఏంటంటే లైక్ మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కి నేను వన్ గ్లాస్ వామ్ వాటర్ తాగేసిన తర్వాత వన్ అండ్ హాఫ్ లీటర్ దాకా నార్మల్ వాటర్ తాగేస్తాను అనమాట లెవెన్ లోపు. అంటే like you know seven eight nine ten eleven four అవర్స్లో ఫోర్ అవర్స్లో one and half litre water అయితే తాగేస్తాను అనమాట. ఆ తర్వాత మళ్ళీ ఇంకొక వన్ అండ్ హాఫ్ లీటర్ తాగుతాను. అప్పుడు ఏంటంటే త్రీ లీటర్స్ అయిపోతుంది. రోజుకి త్రీ లీటర్స్ తాగాలి మామూలుగా. అంటే లైక్ you know రోజుకి త్రీ లీటర్స్ ఆఫ్ వాటర్ తాగితే మంచిదన్నమాట ఈ Intermittent Fastingతో పాటు. సో weight loss అవ్వాలనుకుంటున్న వాళ్ళు. సో ఇప్పుడు ఏంటంటే ఈ వాటర్ అయితే ఫినిష్ చేసేస్తాను నేను లెవెన్ లోపు. అంటే ఒకేసారి కాదు, కొద్ది కొద్దిగా తాగుతాను అనమాట. ఒక్కోసారి మర్చిపోతాను, అసలు తాగను నేను చాలా వరకు. సో అప్పుడు ఏంటంటే నాకు వేడి చేసేస్తుంది బాగా, లైక్ you know dehydrate అయిపోతుంది బాడీ. సో అందుకని కొంచెం జాగ్రత్తగా తాగడం అలవాటు చేసుకున్నాను. లైక్ కొద్ది కొద్దిగా సిప్ చేస్తూ ఉంటాను అనమాట, like you know within twenty minutes half an hour టైమ్స్లో.
సో చియా సీడ్స్ డ్రింక్ తాగేటప్పుడు కలుద్దాం. సో ఇక ఫైనల్లీ టైం ఏంటంటే లెవెన్ అవుతుంది, ఫాస్టింగ్ బ్రేక్ చేసే టైం అనమాట. చియా సీడ్స్ డ్రింక్ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. Just warm water hundred M L and ten grams chia seeds mix చేసుకుని తీసుకోవడమే అనమాట. సో ఫాస్టింగ్ అయితే బ్రేక్ చేస్తున్నాను with chia seeds drink. And ఈరోజు ఏంటంటే కివీ ఫ్రూట్ తీసుకుంటున్నాను. నిన్నటి వీడియోలో మీరు చూసే ఉంటారు ఆల్రెడీ, కాస్కోలో తెచ్చుకున్నాం అనమాట. ఈ కివీ అయితే చాలా స్వీట్గా ఉంటుంది. మరి ఎక్కువ షుగర్స్ ఉంటాయో ఏమో తెలియదు కానీ బట్ ఇది చాలా ఇష్టము. సో అందుకని ఈరోజు అయితే ఈ ఫ్రూట్ తింటున్నాను, కివీ ఫ్రూట్. సో ఇంకా లంచ్ టైంలో కలుస్తా. సో ఫైనల్లీ టైం ఏంటంటే వన్ అవుతుంది. మోస్ట్ ఇంపార్టెంట్ ఈటింగ్ టైం అనమాట, ఫాస్టింగ్ బ్రేక్ చేసే టైము. బట్ ఫాస్టింగ్ అయితే ఆల్రెడీ నేను బ్రేక్ చేశాను కదా chia seeds and kiwi ఫ్రూట్తో. But ఇప్పుడు ఏంటంటే ఫుడ్ తినే టైము, లంచ్ టైం అనమాట. నా వీడియో ఎవరైనా ఫస్ట్ నుంచి ఫాలో అవుతున్నట్లయితే మీ అందరికీ తెలుసు కదా, నా మెయిన్ ఛాలెంజ్ ఏంటంటే ఇంట్లో ఉన్నది తింటూనే weight loss అవ్వచ్చా లేదా అనేది. సో లిమిట్స్లో తింటూ. సో అందుకే నేను ఈరోజు మా ఇంట్లో చేసిందే తింటున్నాను అనమాట. మా ఇంట్లో ఈరోజు ఏంటంటే as usual white rice and fish పులుసు అనమాట. సో స్పెషల్. సో మీరు నిన్న వీడియోలో ఆల్రెడీ చూసారు కదా, కాస్కో నుంచి తెచ్చుకున్నాం అనమాట ఫిష్, తిలాపియా ఫిష్, ఆ కర్రీ అనమాట లంచ్ కి. సో లంచ్ అయితే చేస్తున్నాను. సో ఈరోజు నా లంచ్ ఏంటని మీరు కూడా ఒకసారి చూసేయండి. యాజ్ యూజువల్ వైట్ రైస్ ఒక కప్ అనమాట, అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఫిష్ పులుసు. సో ఇది తిలాపియా ఫిష్తో చేసామన్నమాట. చాలా బాగా వచ్చింది కర్రీ. అసలు పులుసు చాలా టేస్టీగా ఉంది. అది తెలుగులో ఏమంటారో నాకు తెలీదు, మీలో ఎవరికైనా తెలిస్తే కమెంట్ బాక్స్లో చెప్పండి. Tilapia fish. So as usual one ఓ క్లాక్కి లంచ్ అయితే ఫినిష్ చేస్తున్నాను. ఇంకా స్నాక్ టైంలో కలుద్దాము. బట్ స్నాక్ టైంలో కాఫీ అయితే తాగొద్దనే అనుకుంటున్నాను. ఈరోజు మార్నింగ్ అయితే తాగలేదు కాఫీ, నిన్న కూడా తాగలేదు చూసారు కదా. సో ఈ రోజు కూడా తాగొద్దనే అనుకుంటున్నాను. బట్ చాలా వర్క్ ఉంది, అసలు హెడేక్ వచ్చేస్తుంది అనమాట ఈ వర్క్ ప్రెషర్తో. ఆ హెడేక్ తట్టుకోవాలంటే ఇంకా కాఫీ తప్పదు. సో చూద్దాం మరి కంట్రోల్ చేసుకుంటానా లేదా అనేది. ఒకవేళ కాఫీ తాగితే కాఫీ టైంలో, లేకపోతే డిన్నర్ టైంలో కలుస్తాను. ఫైనల్లీ మళ్ళీ సెకండ్ టైం ఈటింగ్ టైం అనమాట, డిన్నర్ టైము. సెవెన్ ఓ క్లాక్కి డిన్నర్ అయితే ఫినిష్ చేస్తున్నాను సక్సెస్ఫుల్గా. అండ్ ఈరోజు ఏంటంటే స్నాక్ ఏమీ తినలేదు అండ్ కాఫీ కూడా తాగలేదు సక్సెస్ఫుల్గా. కాఫీ తాగాలనిపించలేదు, ఎందుకంటే నో షుగర్ డైట్ కదా, మ్యాక్సిమం రెసిస్ట్ చేసుకుంటున్నాను. బట్ ఇంకా హెడేక్ అయితే రాలేదు ఈరోజు లక్కీగా. ఒకవేళ హెడేక్ వస్తే మాత్రం ఇంకా తాగాల్సిందే కాఫీ ఫైవ్ ఓ క్లాక్కి. సో ఈరోజు అయితే నో కాఫీ నో స్నాక్, ఇంకా డైరెక్ట్గా డిన్నర్ చేస్తున్నాను అనమాట సెవెన్ ఓ క్లాక్కి. సో యాజ్ యూజువల్ మా ఇంట్లో ఏం చేస్తే అదే తింటున్నాను అనమాట.
ఆ, చపాతీలు అయితే చేసుకోవట్లేదు డిన్నర్ కి. చూస్తున్నారు కదా, చాలా రోజుల నుంచి చపాతీలు మానేశాను, ఓన్లీ రైసే తినేస్తున్నాను డిన్నర్ కి. సో ఈ రోజు కూడా రైసే తింటున్నాను, బట్ లిమిట్స్ లో. సో రైస్, చికెన్ అండ్ పప్పు అన్నమాట. ఇది మా ఇంట్లో డిన్నర్ ఈ రోజు. సో డిన్నర్ అయితే సక్సెస్ఫుల్ గా సెవెన్ ఓ క్లాక్ కి ఫినిష్ చేస్తున్నాను. అండ్ వాకింగ్, వర్కౌట్ అయితే చేయట్లేదు అనమాట. చూస్తున్నారు కదా, మార్నింగ్ నుంచి అసలు టైం కుదరట్లేదు. సో పడుకునే ముందు వాకింగ్ చేస్తే అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇవాళ వీడియో అయితే ఇది. నా weight loss జర్నీలో Day six routine మీతో షేర్ చేసుకుందామని ఈ వ్లాగ్ చేశాను. I hope you like this video. See you in next video. Bye. Thanks for watching. So ఇక ఫైనలీ డిన్నర్ అయితే ఫినిష్ చేశాను సెవెన్ ఓ క్లాక్ కి. ఇంకా టైం ఏంటంటే ఎయిట్ థర్టీ అవుతుంది అనమాట. సో డెజర్ట్ తింటున్నాను. యాక్చువల్లీ స్వీట్సే తినొద్దు అనుకుంటున్నాను కానీ బట్ ఏంటంటే ఇంట్లో స్వీట్స్ ఉంటే క్రేవింగ్స్ వస్తున్నాయి. సో ఈ రోజు అయితే ఎక్సెప్షన్, ఇంకా తినేస్తున్నాను స్వీట్. ఇదేంటంటే నిన్నటి వీడియోలో చూసారు కదా, బక్లావా బక్లావా ఇరానియన్ స్వీట్ అన్నమాట. ఇది తినగా తినగా చాలా బాగుంది, నాకు కూడా చాలా బాగా నచ్చింది. సో ఇంక ఈ రోజు స్వీట్ తింటున్నాను. సో మీకు కూడా చూపిస్తాను ఏం తింటున్నాను అనేది.
సో ఇదే అనమాట బక్లావా స్వీట్. ఇది తింటున్నాను ఎయిట్ థర్టీకి. సో స్వీట్స్ తినొద్దు అనుకున్నాను కానీ బట్ ఇంకా అప్పుడప్పుడు క్రేవింగ్స్ తప్పట్లేదు.
సో టైం ఎయిట్ థర్టీ అవుతుంది. ఎయిట్ థర్టీకి ఏంటంటే ఒక డెజర్ట్ తింటున్నాను అనమాట, స్వీట్. సో మామూలుగా అయితే ఈటింగ్ విండో సెవెన్ ఓ క్లాక్కి ఫినిష్ చేస్తాను నేను. బట్ ఈ రోజు ఏంటంటే ఎయిట్ థర్టీకి తింటున్నాను కాబట్టి ఇంకా రేపు ఏంటంటే టూ ఓ క్లాక్కి తినాలన్నమాట మధ్యాహ్నము. సో అది రేపటి వీడియోలో షేర్ చేసుకుంటాను.